సో saggubiyyam జావలాగా అంటే కీర్లాగా చేయడానికి యశు నాకు హెల్ప్ చేస్తుంది. ఇలాచీ పొడి చేస్తుంది అనమాట. కొంచెం ఇలాచీ గింజలు చక్కెర వేసి, ఎప్పుడు ఇలాచీ పొడి చేద్దామంటే పాపం యశు రెడీగా ఉంటుంది. నీకు ఇష్టమా యశు అది చేయడం?
మా బాస్ నేర్పించారు ఎట్లా చేయాలని.
ఇట్లా చేస్తే తొందరగా అవుతుంది, లేదంటే మిక్సీలో వేసామనుకో లేట్ అవుతుంది. ఇప్పుడు గిన్నెలో saggubiyyam వేసి అలా నీళ్లు పోసేసి ఒక అరగంట అలా నానబెట్టామనుకోండి, అప్పుడు మీకు తొందరగా ఉడుకుతాయి. లేకపోతే చాలా టైం పడుతుంది. అందుకే నీళ్లు పోసి గిన్నెలో నానబెట్టి పెట్టేశాను. ఇవి బాగా నానాయి అన్నమాట. అండ్ ఫస్ట్ వాటర్లో ఉడకబెట్టిన తర్వాత పాలేయాలి. సో అందుకే నీళ్లు వేడవ్వాలి అని చెప్పేసి ఇందులో పోసేసా. ఎప్పుడైనా సరే నీరసంగా ఉంది అంటే saggubiyyam జావ తాగండి ఫస్ట్. ఉట్టి saggubiyyam ఉడికిచ్చేసి ఉప్పులో వేసుకొని తాగం కదా, సో ఇలా కొంచెం కీర్లాగా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది saggubiyyam payasam. సో ఈరోజు ఎలాగో చేస్తున్నాం కదా అని చిన్న వీడియో మాట్లాడుతూ చేద్దామని చేస్తున్నాం అనమాట. యశు జాబ్ యశు తీసేసుకుంది. ఏ స్వీట్ చేయాలి అన్నా
ఇలాచీ పొడి నేనే చేస్తా.
అండ్ ఇలాచి పొడి లేకుండా స్వీట్ ఏం బాగుంటుంది కదా. సో ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి, వేడిగా ఉన్న నీళ్ళలో saggubiyyam వేసేయాలి. saggubiyyam చాలా పాలు తీసుకుంటుంది, అందుకే ఫస్ట్ నీళ్ళల్లో ఉడికిచ్చేస్తే స్టార్చ్ ఉంటుంది కదా, అండ్ Instant Energy మనకి saggubiyyam. ఇప్పుడు saggubiyyam ఉడికిన తర్వాత మనం పాలని యాడ్ చేసుకుందాం. saggubiyyam ఉడికాయి, ఇప్పుడు ఇందులో పాలు పోస్తున్నాయి. ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు, నానబెట్టాం కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు మనకి పల్చగా అనిపిస్తాయి కానీ కాసేపు అయ్యాక మళ్ళీ చిక్కబడిపోతుంది. పిల్లలకి వామిటింగ్స్ మోషన్స్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇలా saggubiyyamని బాగా ఉడికిచ్చేసి కొంచెం పటిక బెల్లం వేసి పిల్లలకి పెట్టండి. ఇలాచి పొడి కూడా వేయండి, వాళ్ళకి టేస్ట్ తెలుస్తుంది, తాగుతారు, వాళ్ళకి ఎనర్జీ వస్తుంది. పాపం ఆ వామిటింగ్స్ మోషన్స్లో ఆ ఎనర్జీ అంత పోతుంది. లేదా saggubiyyamని జస్ట్ ఉడకబెట్టేసి saggubiyyam రాకుండా ఆ పైన తేట వాటర్ ఉంటాయి కదా, అవి తాగిపించండి, మంచిగా ఉంటుంది. సో ఇది బాగా ఉడకాలి. saggubiyyam ఇక్కడ ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ కొంచెం నెయ్యి వేసాను. వామిటింగ్స్ మోషన్స్ అలా ఉంటే కనుక ఇలా నెయ్యి వేసుకొని payasam లాగా అవసరం లేదు, జస్ట్ ఇలా కొంచెం saggubiyyamని బాయిల్ చేసుకుని కొంచెం పటిక బెల్లం కలుపుకొని తాగేయండి. ఓన్లీ జ్వరం ఉండి ఇలా నాలాగా నీరసంగా ఉంటే కనుక ఇవన్నీ ఎక్స్ట్రాస్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. సో ఇప్పుడు నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు వేస్తున్నాను. అంటే ఇంకా వేరే వేరే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు, బట్ నేను అవేమీ తినను, కిస్మిస్ అవన్నీ. సో ఓన్లీ జీడిపప్పు అయితే వేస్తున్నాను. మీకు కావాలి అంటే మీరు వేరే ఏమైనా యాడ్ చేసుకోండి.
బేసిక్గా ఇవన్నీ పక్కకి నెట్టి మేము payasam వేసుకుంటాం. ఇవన్నీ యశుకే ఇచ్చేస్తాం. ఇంట్లో అందరూ అంతే, ఎవరికి జీడిపప్పు రాగానే ఫస్ట్ యశుకి ఇచ్చేస్తారనమాట. సో ఇవి కాస్త ఇలా వేగగానే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఇలాచి పొడి వేసేసి దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడే మనం స్వీట్ వేస్తే విరిగే ఛాన్స్ ఉంటుంది, అందుకే కొంచెం చల్లగా అయిన తర్వాత బెల్లం ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే వేసామనుకోండి ఒక్కొక్కసారి పాలు విరుగుతాయి, చెప్పలేము, ఒక్కొక్కసారి విరగవు. బట్ ఇవి ప్యూర్ మిల్క్ కాబట్టి విరిగే ఛాన్సెస్ ఉంటుంది. అంతే, దీన్ని మంచిగా సర్వ్ చేసుకొని గ్లాస్లో వేసుకొని ఎంజాయ్ చేయడమే, చాలా యమ్ ఉంటుంది. ఇలా కాస్త చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత బెల్లం వేసుకోవడమే. మళ్ళీ స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఇలా కలుపుకోవడమే. అలాగే ఫ్రై చేసుకున్న జీడిపప్పు సింపుల్గా జస్ట్ కీర్ అన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ నీరసం కూడా వెంటనే తగ్గిపోతుంది. ఇలా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. అందరు తాగొచ్చు, చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు. Bye bye.